నమస్తే, N3 news స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
విదేశీ పెట్టుబడిదారులతో సమావేశమైన మంత్రి నారాయణ అమరావతిపై తమ అభిప్రాయాలు పంచుకున్న పెట్టుబడిదారులు. నెల్లూరు రూరల్ అభివృద్ధికి సీఎం చంద్రబాబు కృషి, ఎమ్మెల్యే కోటంరెడ్డి వెల్లడి. చిన్నారులపై పిచ్చికుక్క దాడి, ఆందోళనలో గూడూరు పట్టణ ప్రజలు. ఉదయగిరి పట్టణంలో భారీ చోరీ, ఇంటి తాళాలు పగలగొట్టి 37 సవర్ల నగలు అపహరణ.
పర్యావరణ పరంగా, ఆర్థికంగా ప్రపంచ స్థాయి మౌలిక వసతులతో అమరావతిని నిర్మిస్తున్నామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. దేశ విదేశాల నుంచి హాజరైన పెట్టుబడిదారులకు అమరావతి నిర్మాణం గురించి మంత్రి వివరించారు. భవిష్యత్తు తరాలకు స్థిరమైన వారసత్వాన్ని నిర్మిస్తున్నామని తెలిపారు.
విశాఖ వేదికగా జరుగుతున్న 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సులో Sustainable Cities from Vision to Investment అంశంపై మంత్రి నారాయణ ప్రసంగించారు. దేశ విదేశాల నుంచి హాజరైన పెట్టుబడిదారులకు అమరావతి నిర్మాణం గురించి మంత్రి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అమరావతి ప్రజా రాజధాని 217 చదరపు కిలోమీటర్లతో దేశంలోని అతిపెద్ద గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీగా ఉందన్నారు. 29,000 మంది రైతులు స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్కు మద్దతు ఇచ్చారని, పర్యావరణ పరంగా, ఆర్థికంగా ప్రపంచ స్థాయి మౌలిక వసతులతో అమరావతి నిర్మిస్తున్నామని తెలిపారు. 2050 నాటికి 3.5 మిలియన్ జనాభాతో $35 బిలియన్ జీడీపీతో 1.5 మిలియన్ల ఉపాధి అవకాశాలు కల్పించాలనేది లక్ష్యమని వివరించారు. రోడ్లు, ఎయిర్పోర్ట్, పోర్టులతో జాతీయ, అంతర్జాతీయ నగరాలకు కనెక్టివిటీ ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పటికే అమరావతిలో 25,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించామని, ఈ సమ్మిట్లో 40,000 కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదిరాయని తెలిపారు.
City area covering 217 square kilometers at its core. By 2050, the capital city is expected to have 3.5 million population and 35 billion GDP and 1.5 million employment opportunities. A globally benchmarked master plan prepared by Government of Singapore in coordination with APCRDA under the leadership of Honorable Chief Minister Chandrababu Naidu sets a strong foundation for world-class standards from day one.
Nellore rural అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి సీఎం చంద్రబాబు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. అగ్రికల్చర్ మార్కెట్లో 50 లక్షల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి పనులకు పార్టీ నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నెల్లూరు అగ్రికల్చర్ మార్కెట్లో 50 లక్షల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి పనులను వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేస్తామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారన్నారు. మార్కెట్ కమిటీ సభ్యులంతా ఒక కుటుంబంలా కలిసికట్టుగా ఏకతాటిపై ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. భవిష్యత్తులో ఈ మార్కెట్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని, వ్యాపారస్తులు చేసిన సూచనలను పరిగణలోనికి తీసుకుని స్థానిక ఎమ్మెల్యేగా మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. అనంతరం మార్కెటింగ్ కమిటీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, మాజీ mayor Nandimandalam Bhanusri, AMC chairman Manubolu Sridhar Reddy, vice chairman Rapuru Chandrasekhar, AMC committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ 50 లక్షల రూపాయలు ఎంతో చేపట్టే అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యార్థులు బాగా చదువుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో ఏర్పాటు చేసిన ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. వసతి గృహంలో టీవీ ఏర్పాటు చేయాలంటూ విద్యార్థులు చేసిన విజ్ఞప్తికి త్వరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే.
కావలిపట్టణం వెంగళరావు నగర్లో ఏర్పాటు చేసిన ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం 2ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శనివారం ప్రారంభించారు. వసతి గృహం పరిసరాలను ఎమ్మెల్యే పరిశీలించి అక్కడి సౌకర్యాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది, విద్యార్థుల సమక్షంలో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పుట్టినరోజు కావడంతో శుభాకాంక్షలు తెలిపారు. వసతి గృహంలో టీవీ అందించాలంటూ విద్యార్థులు చేసిన విజ్ఞప్తికి వెంటనే స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే టీవీ ఏర్పాటు చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అందరూ బాగా చదివి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని, మీ కృషితో మీ కుటుంబాలకు, మీ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
నేను వచ్చి అప్పుడు అడిగాను సార్, ఇలా క్లోజ్ అయింది సార్, కావల్లో ఉంది అని చెప్తే మీరు ఒప్పుకున్నారు సార్, లెటర్ కూడా ఇచ్చారు సార్. దానికి అనుగుణంగానే మీ లెటర్ రెఫరెన్స్ గానే పర్మిషన్ పెట్టాం సార్, డైరెక్టర్ గారికి పర్మిషన్ ఇచ్చారు సార్. అందువల్లే మనం ఇక్కడ కొత్త గర్ల్స్ హాస్టల్ ఓపెన్ చేశాం సార్.
ఇక్కడ మనకు మొత్తం 6th 7th పిల్లలు ఇక్కడ ఉంచబోతున్నాం సార్. మొత్తం 60 మంది ఉన్నారు సార్ అట్ ప్రెసెంట్. నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెరుగుతారు సార్. 60 మంది పిల్లలంటే అసలు మన జిల్లాలో 50 దాటిందంటే మంచి నంబర్ సార్ హాస్టల్లో. సో ఇంకా 100 మందికి పైగా పెరుగుతారు సార్ ఇక్కడ. ఈ మొత్తానికి అంతటికీ ఇనిషియేషన్ మీరే సార్. ఆ రోజు కనుక మీరు ఒప్పుకోకపోతే అయ్యేది కదా sir. Thank you very much sir. ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉండి చదివేదానికి.
పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత అందరిపై ఉందని Nellore corporation municipal commissioner Nandan అన్నారు. 19వ డివిజన్ రామలింగాపురం మున్సిపల్ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్ల పరిధిలో 35 లక్షల రూపాయలతో 2370 మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని కమిషనర్ వైవో నందన్ అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 19వ డివిజన్ రామలింగాపురం మున్సిపల్ పార్కులో Nellore municipal corporation commissioner YO నందన్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వంతో పాటు స్థానికంగా ఉన్న ప్రజలపై ఉందని ఆయన అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 26వ డివిజన్లలో 17 ఎకరాల విస్తీర్ణం కలిగిన ప్రభుత్వ భూమిని 6,70,00,000 రూపాయలతో ప్రహరీ గోడలు నిర్మించి 300 కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రభుత్వ రిజర్వు భూమిని కబ్జాదారుల నుండి కాపాడడం జరిగిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. పర్యావరణ కాలుష్యరహిత మరియు ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, TDP నాయకులు డిష్ రమేష్, జానా శివయ్య, కోరె వెంకటేశ్వర్లు, గురుస్వామి రమేష్, వేలూరు శ్రీధర్రెడ్డి, జల్లికుమార్, కాయలు మధు, రఘురామిరెడ్డి, మల్లి సుధీర్, జనసేన నాయకులు కాకు మురళీరెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉన్న ఏదైతే రిజర్వ్డ్ స్థలాలు, ఏదైతే లేఅవుట్లు వేసి పార్కులకు సంబంధించిన స్థలాలని నగర కార్పొరేషన్కి కేటాయించినారో అవన్నీ కూడా మనం కూడా చూసాం గతంలో. కొన్ని అన్యాక్రాంతం కావడం, కొంతమంది దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకోవడం, కొంతమంది దళారులు చేరడం, వీళ్ళందరి మధ్య మధ్యతరగతి కుటుంబీకులు మోసపోయి వాళ్ళ చేతిలో ఈ పార్కుల్లో, గవర్నమెంట్ స్థలాల్లో ఇల్లు కట్టి చాలా మంది నష్టపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. అవి జరగకూడదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైనా కార్పొరేషన్ స్థలం కానీ గవర్నమెంట్ స్థలం కానీ ఒక్కటి కూడా అన్యాక్రాంతం కాకూడదు. అన్యాక్రాంతం కాకుండా ఎలా పరీక్షించుకోవాలో అదే టైంలో ఇలాంటి పార్కు స్థలాలు, రిజర్వ్ స్థలాలు దళారుల చేతిలో మోసపోకూడదు అని ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు చొరవ తీసుకుని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడి, అదేవిధంగా నగర కార్పొరేషన్ కమిషనర్ నందన్ గారితో మాట్లాడి దీనిపైన మనం ఏదో ఒకటి చేయాలా.
ఈ రోజున ఒక్కరోజే నెల్లూరు నగరంలో రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 35 పార్క్ సైట్స్లో 2370 మొక్కలను సుమారు 35 లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజున ఇక్కడ నాటుతున్నారు. అంటే మొక్కలు నాటడం అంటే ఏదో మీడియా కవరేజ్ కోసం మొక్కలు నాటి వదిలేయడమే కాకుండా వాటిని కాపాడే బాధ్యతను కూడా అటు కాంట్రాక్టర్లకు, అధికారులకు అప్పచెప్పడం. అదేవిధంగా మొక్కలంటే ఏదో ఫోటోల కోసం మొక్కలు నాటి తాత్కాలికమైనటువంటి మొక్కలు నాటడం వలన పెద్ద ప్రయోజనం ఉండదని చెప్పి శాశ్వతంగా ఉండేటువంటివి, నీడనిచ్చేటువంటి మొక్కలు, ఫలాలను ఇచ్చేటువంటి మొక్కలు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసిన మేరట వీటన్నిటిని కూడా మనకి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ శాశ్వతంగా అవి ఉండాలని చెప్పి భవిష్యత్ తరాలకి ఖచ్చితంగా అవి ఉపయోగపడాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ముందు చూపుతో అన్నీ కూడా కడియం నుండి తీసుకురావడం జరిగింది.
నేరాల నియంత్రణకు కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ ముత్యాలరావు అన్నారు. కోవూరు మండల నూతన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన ఆయన మీడియాతో మాట్లాడారు. అనంతరం సిఐ సుధాకర్ రెడ్డితో సమావేశమయ్యారు.
కోవూరు మండల పోలీస్ స్టేషన్ కొత్త సబ్ ఇన్స్పెక్టర్గా కె ముత్యాలరావు బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు స్టేషన్లోని సిబ్బంది ఘనస్వాగతం పలికారు. ముందుగా నూతనంగా ఛార్జ్ తీసుకున్న సందర్భంగా స్టేషన్లో పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన అనుబంధ సిబ్బందితో సమావేశమై ప్రాధాన్యత అంశాలను వివరించారు. ప్రజల సమస్యలకు త్వరితగతిన స్పందించడం, శాంతి భద్రతల పరిరక్షణలో ఎలాంటి రాజీ ఉండదని ఆయన స్పష్టం చేశారు. స్థానిక ప్రజలతో సమన్వయం పెంచి కోవూరు పట్టణంలో నేరాల నియంత్రణకు కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ ముత్యాలరావు తెలిపారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డితో సమావేశమై స్టేషన్ పరిధిలోని పరిస్థితులను అధ్యయనం చేసి అవసరమైన పోలీసింగ్ చర్యలను అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.
నలుగురు చిన్నారులపై పిచ్చి కుక్క దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. పిల్లలను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. తిరుపతి జిల్లా గూడూరు మండలం నల్లజాలమ్మ వీధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
గూడూరు నల్లజాలమ్మ వీధిలో పిచ్చికుక్కలు స్వైర విహారం చేశాయి. నలుగురు చిన్నారులపై పిచ్చికుక్క దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. ఒక చిన్నారికి చేతికి తీవ్ర గాయమవగా మరో చిన్నారికి తలకు తీవ్ర గాయమైంది. మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. పిల్లలను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వీధి కుక్కల నియంత్రణలో మున్సిపల్ అధికారులు వైఫల్యం చెందారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు మున్సిపల్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా మున్సిపల్ కమిషనర్ పట్టించుకోలేదని వాపోతున్నారు.
తమ పనుల నిమిత్తం గుంటూరుకి వెళ్లి వచ్చేసరికి గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తాళం పగలగొట్టి చోరీకి పాల్పడిన సంఘటన ఉదయగిరి పట్టణంలో చోటు చేసుకుంది. బెడ్రూమ్ లో ఉన్న బీరువాని ధ్వంసం చేసి అందులో ఉన్న 37 సవర్ల నగలు, 5,000 నగదు అపహరించుకుని వెళ్లినట్లు బాధితులు వాపోయారు.
ఉదయగిరి పట్టణ సమీపంలోని నెల్లూరు మార్గంలో గల బీసీ కాలనీలో నివాసముంటున్న యనమల తిరుపతయ్య ఇంట్లో శుక్రవారం రాత్రి భారీ దొంగతనం జరిగింది. వ్యక్తిగత పనుల నిమిత్తం గుంటూరుకి వెళ్లి వచ్చేసరికి తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. బెడ్రూంలో ఉన్న బీరువాని ధ్వంసం చేసి అందులో ఉన్న 37 సవర్ల నగలు, 5,000 నగదు అపహరించుకుని వెళ్లారు. సమాచారం అందుకున్న ఉదయగిరి సీఐ వెంకట్రావు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డిలు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు.
నిన్న 14వ తేదీ మా అమ్మాయికి కౌన్సిలింగ్ ఉంది, ఎంఎస్ అగ్రికల్చర్. దానికోసంగా 13వ తేదీ నైట్ 8 గంటలకే మేము ఉదయగిరి నుండి బయలుదేరి గుంటూరు వెళ్ళాం. గుంటూరులో 14వ తేదీ సాయంత్రం 3 గంటలకి మా కౌన్సిలింగ్ అయిపోయింది. మళ్ళీ తిరిగి విజయవాడలో మా చిన్న అమ్మాయి ఉంటే అమ్మాయి దగ్గరికి వెళ్ళాం. ఎందుకు అంటే ఇక్కడికి వస్తే బస్సులు ఉండవు మళ్ళీ మనకు. ఆ అమ్మాయిని చూసి రాత్రి 9:30కి అక్కడ విజయవాడలో బస్సు ఎక్కి 5 గంటలకల్లా 5, 5:10 కల్లా వచ్చేసింది బస్సు అది. దాంట్లో దిగి ఇంటికి వచ్చేటప్పటికి మేము వేసిన తాళాలన్నీ కూడా పగలగొట్టారు. కిటికీని పగలగొట్టి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ప్రతి వస్తువుని మొత్తాన్ని గందరగోళం చేశారు. మా దగ్గర ఒక 45 సవర్లు బంగారం ఉంటే మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. కొద్దిగా కూడా లేక ఒక 5,000 డబ్బులు కూడా దాంట్లో ఉన్న పిల్లలు దాచిపెట్టుకున్న డబ్బులు అవి కూడా తీసుకున్నారు. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చున్నాం. ఇప్పుడు తెల్లవారుజామున తర్వాత మేము ఎమ్మటే 5:30, 5:25 కల్లా, 5:30 కూడా కాదు, 5:25 కల్లా మేము పోలీసులు కంప్లైంట్ చేసేసాం. మేము రావడం ఇంట్లోకి 10 నిమిషాలు వచ్చాము, చూసుకున్నాం, చేసాము. పోలీసులు వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. కంప్లైంట్ ఇచ్చున్నాము. క్లూస్ టీం కూడా వచ్చింది. మా వస్తువులు రికవరీ చేసేస్తారని మేము.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఇమాం మౌజన్లకు రావాల్సిన గౌరవ వేతనాలు ఆలస్యమైందని వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. 12 నెలల గౌరవ వేతనాలు విడుదలైన సందర్భంగా హరినాథపురంలోని అజీజ్ నివాసంలో ముస్లిం సోదరులు కలిసి ఆయనను సన్మానించారు.
ఇమాం మౌజాన్ల 12 నెలల గౌరవ వేతనాలు విడుదలైన సందర్భంగా నెల్లూరులోని ఇమాం మౌజాన్లు AP Waqf board chairman, Nellore parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ను హరనాథపురంలోని వారి నివాసంలో ఆయనను సన్మానించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఇమాం మౌజాన్లకు రావాల్సిన గౌరవ వేతనాలు ఆలస్యమై ఇబ్బంది పడిన మాట వాస్తవమేనన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అందరూ అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముస్లింల పట్ల చంద్రబాబుకు ఉన్న నిబద్ధతతో ఇమాం మౌజాన్లకు రావాల్సిన 12 నెలల గౌరవ వేతనాలు విడుదల చేశారని అన్నారు. ఇటీవల కాలంలో గ్రామీణ ప్రగతి బ్యాంకులు ఇతర బ్యాంకులలో విలీనం కావడం వల్ల 5,000 మందికి గాను 800 మందికి ఐఎఫ్సి కోడ్ సరిగా లేనందున డబ్బులు ఆలస్యమయ్యాయని తెలిపారు. అనంతరం పలు విషయాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జాఫర్ షరీఫ్, ఇంతియాజ్, సమీ హుసేని, నౌషాద్, కాలేషా, ఇమాంలు, మౌజాన్లు పాల్గొన్నారు.
ఉండే పరిస్థితుల్లో ముస్లిం సమాజం పైన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒక కమిట్మెంట్తో ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక లోటుపాట్లున్నా, నిన్న మైనార్టీస్ డే నాటికి అందరికీ రిలీజ్ చేయాలని చెప్పి ఒక్క సంవత్సరంకి సంబంధించి 12 నెలలకు సంబంధించిన గత ప్రభుత్వంలో ఇవ్వాల్సిన డబ్బులు కానీ కలిపి మొన్న సెప్టెంబర్ వరకు మొత్తం క్లియర్ చేయడం జరిగింది. ఒక 700-800 మందికి అకౌంట్ డిస్క్రిపెన్సీస్ ఉండి, ఎందుకంటే కొన్ని గ్రామీణ బ్యాంకులు మర్జ్ అయ్యాయి. ఇప్పుడు ఆ మర్జ్ అయినప్పుడు ఆ ఐఎఫ్ఎస్సి కోడ్స్ మ్యాచ్ అవ్వక ఒక 800 మందికి, 5,000 మందిలో 800 మందికి రిటర్న్ అయినాయి. అవి కానీ మీ అందరికీ నోటీస్ వస్తాయి ఎవరికైతే రాలేదో. మీ ఇప్పుడు కొత్త ఐఎఫ్ఎస్సి నెంబర్ అప్లోడ్ చేస్తే ఇమ్మీడియట్గా మీకు నెక్స్ట్ డే ఆ పేమెంట్స్ చేయడం జరుగుద్ది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక మంది మస్జిద్ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముతవల్లీస్ కావచ్చు, ఈ ఇమాం మౌజన్లకి మీరు ఇవ్వాల్సిన జీతం ఇవ్వాల్సిందే. ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు ఇస్తున్నారో అది ఒక ఆన్రోరియం, దానికి జీతానికి ముడిపెట్టవద్దు. ఆన్రోరియంకి జీతానికి ముడిపెట్టొద్దు. ఆన్రోరియం వాళ్ళకు ఒక గౌరవంగా ఇస్తుండేది. జీతం ఏదైతే ఉన్నారో మీరు యథా ప్రకారంగా మీ మసీద్ నుంచి ఇమాంకి మౌజన్కి ఇవ్వాల్సిన బాధ్యత మీది. ఈ ఆన్రోరియం ఎప్పుడైతే మస్జిదులకు వస్తున్నాయో ఒక్కసారిగా వాళ్ళకి 6 నెలలకు సంవత్సరానికి ఇస్తున్నప్పుడు ఆ డబ్బులను చూసి మీకు ఓహ్ 1,00,000 రూపాయలు వచ్చేస్తుంది వాళ్ళకి, ఈ డబ్బులు వాళ్ళకి ఇయ్యాలా అని ఆలోచన చేయడం దుర్మార్గం, దుర్మార్గం. దయచేసి డైరెక్ట్గా కానీ ఇమాం మౌజన్కి ఇచ్చేదానికి కానీ మేము ఆలోచిస్తున్నాం. డైరెక్ట్గా ఇమాం మౌజన్ల అకౌంట్లకి ఇవ్వడానికి కానీ ఆలోచిస్తున్నాం. ఈ మధ్యలో ఎక్కడైనా ముతవల్లి కావచ్చు, ఆ మస్జిద్ కమిటీ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, వీళ్ళకి వచ్చిన ఆన్రోరియంని వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే చట్టపరంగా చర్యలు కానీ తీసుకుంటాం. చాలా తీవ్రంగా ఉంటుంది ఇది.
నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. స్థానిక 40వ డివిజన్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు సంబంధించి నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు రూప్ కుమార్.
మంత్రి నారాయణ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇచ్చి నాణ్యతా ప్రమాణాలతో పని జరగాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు నగరంలోని 40వ డివిజన్లో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి సంబంధించి నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులకు శనివారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. 39, 40 డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానన్నారు. ఈ డివిజన్లలో పనులన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయన్నారు. జూన్ 12వ తేదీ 2026 అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికీ నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, విద్యుత్, సీసీ కెమెరాలు, అన్ని మౌలిక సదుపాయాలు పూర్తి చేయాలని మంత్రి నారాయణ దృఢ సంకల్పంతో ఉన్నారని నగర టీడీపీ అధ్యక్షుడు మామిడాల మధు అన్నారు. ఈ కార్యక్రమంలో 40వ డివిజన్ ప్రెసిడెంట్ నాని, 39వ division cluster Annangi Prasad, Gogula Nagaraju, unit incharge Kummathavalli, vice president Rajeshwari, Mamidala Madhu, Allampati Janardhan Reddy, Vadlamudi Chandra, booth కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు 40వ డివిజన్ ఏదైతే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా సొంత డివిజన్లో అర్బన్ హెల్త్ సెంటర్కి సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం ఆల్రెడీ ఈరోజు పని మొదలు పెడుతున్నారు. 7,70,000 రూపాయలతో ఈ రోడ్డు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. నారాయణ సార్ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇస్తారు. ఈ లోపల పని జరగాల నాణ్యతా ప్రమాణాలతో అని చెప్పి రాబో వారం రోజుల్లోపే ఈ రోడ్డు పూర్తయ్యి అక్కడ ఆర్చ్ కూడా పూర్తయ్యే పరిస్థితి ఈరోజు కాంట్రాక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. ఇదే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నారాయణ సార్ ఒకటే చెప్పారు, జూన్ 12వ తారీఖు 2026 అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల అయ్యే టైంకి నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ డ్రైన్స్ ఉండకూడదు, పెండింగ్ రోడ్స్ ఉండకూడదు, అన్ని మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాల లోపు పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అధికారులతో సమన్వయం చేసుకుంటూ, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం 39, 40 డివిజన్, ఈ 2 డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట ప్రాంతం. గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా. ఇక్కడ పనులన్నీ కూడా దాదాపుగా అన్ని రోడ్లు పూర్తయి ఉన్నాయి, అన్ని డ్రైన్లు ఉన్నాయి. ఎక్కడో ఒకటి అరా గతంలో వేసినటువంటి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు పాడైతే దానికి తప్ప ఈ 2 డివిజన్లలో దాదాపు అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు కూడా ఉన్నాయి. ఇంకేదన్నా కావాల్సి ఉంటే చిన్న చిన్న పనులు ఏదైనా పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా పూర్తి చేసేదానికి అటు డివిజన్ 40వ డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు కావచ్చు, 39వ డివిజన్ అన్నంగి ప్రసాద్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిసి మొన్నే మీరు చూశారు, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సిల్ట్ అంతా తీబట్టి ఎక్కడా కూడా ఒక్క చుక్క నీరు మూలాపేట ప్రాంతంలోనే కాదు నెల్లూరులో కూడా ఎక్కడా నిలిచిన దాఖలాలు కనపడలా. ఈ విధంగా నారాయణ సార్ గారు ఏ కార్యక్రమం చూసుకున్నా, ఇప్పుడే మన పార్టీ నాయకులు చెప్పినట్టు ప్రతి కార్యకర్త ఎదగాల, ఆర్థికంగా ఎదగాల అని ఒక మంచి ఆలోచన చేసి నారాయణ సార్ గారు నెల్లూరు నగరంలో అనేక కార్యక్రమాలకి అటు బూత్ కన్వీనర్లు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఆర్థికంగా చేయూతనిస్తూ సొంత నిధులతో సైతం ముందుకెళ్తున్నారు. ఇటువంటి నాయకుడికి మీ అందరి ఆశీర్వాదం కావాలా, ఇటువంటి నాయకుడికి మంచి మీ అందరి ఆశీర్వాదం కావాలా. అటు శాసనసభ్యుడిగా నారాయణ సార్, పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరూ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే పేరుకినన్నటువంటి నాయకులు కాబట్టి మంచి నాయకులు. వీళ్ళందరికీ మీ ఆశీస్సులు ఉండాలా, మీ తోడ్పాటు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు నగరంలో మున్సిపల్ శాఖ మాచ్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారి పర్యవేక్షణలో ఈరోజు నెల్లూరు నగరం 40వ డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో ఇక్కడ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు. సుమారుగా 7,75,000 రూపాయలతో వ్యయంతో ఈ రోడ్డు వేయబడుతుంది. నిజంగా కూడా నెల్లూరు నగరంలో ఎక్కడ చూసినా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు ఖచ్చితంగా నారాయణ సారు. ఎందుకంటే ఇప్పటికీ ఈరోజు నాకు తెలిసి మొదట నాలుగో డివిజను, తర్వాత 52వ డివిజను, తర్వాత 40వ డివిజను, అట్లా అన్ని డివిజన్స్ ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే రోడ్స్ లేవో, ఎక్కడైతే డ్రైన్స్ లేవో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నారాయణ గారు క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడైతే లేవో వాళ్ళు కానీ అధికారులకు తెలియజేస్తే వెంటనే వాటిని శాంక్షన్ చేసి ఆ వర్కులు స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ వర్కులు డిలే చేయకుండా కూడా చూడమని చెప్పి రూప్ కుమార్ గారిని ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా చాలా గర్వకారణం. ఎక్కడ కూడా వర్క్ లేకుండా చాలా ఫాస్ట్గా త్వరితగతిన జరుగుతున్నాయి. దీనికి చాలా సంతోషదాయకంగా ఉంది. నారాయణ గారు ఒకటే ఆలోచిస్తారు, ఎప్పుడు చూసినా కూడా డెవలప్మెంట్, ముందు ప్రజలకి నలుగురికి ఉపయోగపడే పని కావాలా, ఖచ్చితంగా కూడా డెవలప్మెంట్ చేయాలా నెల్లూరు నగరాన్ని. ఎందుకంటే నన్ను ఎంతో విశ్వాసంతో మంచి మెజారిటీతో గెలిపించారు కాబట్టి నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలా, నేను ఖచ్చితంగా బాగా డెవలప్ చేయాలా. రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ కూడా నెల్లూరు నగరానికి ఒక కొంత శాతం, ఒక 10% ఎక్స్ట్రాగా కూడా నేను ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి నిరంతరం మమ్మల్ని కాన్ఫరెన్స్లో కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొనమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా చాలా సంతోషదాయకం.
ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సంగం బ్యారేజ్ నుండి కనుపూరు కాలువకు టీడీపీ నాయకులు నీటిని విడుదల చేశారు. రెగ్యులేటర్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కెనాల్కు 400 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు.
సంగం బ్యారేజీ నుండి కనుపూరు కాలువకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆదేశాల మేరకు కనుపూరు కాలువ చైర్మన్ మస్తాన్ నాయుడు, డీఈ శంకర్ నారాయణ, నీటి సంఘం అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, టీడీపీ నాయకులతో కలిసి సాగునీటిని విడుదల చేశారు. రెగ్యులేటర్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి కెనాల్కు 400 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మస్తాన్ నాయుడు మాట్లాడుతూ చివరి ఆయకట్టు రైతుకు సాగునీరు అందించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. డీఈ శంకర్ నారాయణ మాట్లాడుతూ ఒక్క ఎకరా కూడా ఎండకుండా చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా తమ సిబ్బందితో కలిసికట్టుగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు మస్తాన్ బాబు, వెంకటాచలం సొసైటీ అధ్యక్షులు రావూరి రాధాకృష్ణనాయుడు, నీటి సంఘం అధ్యక్షులు అడపాల సుధాకర్ రెడ్డి, అజయ్ కుమార్ రెడ్డి, బ్యారేజీ డీఈ జయరామిరెడ్డి, ఏఈలు, విరువూరు సర్పంచ్ జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి ఆదేశానుసారం కన్పూర్ కెనాల్కి నీళ్లు వదలడం జరిగింది. 400 క్యూసెక్లు పోందే కొనకి కొండూరు, జట్ల కొండూరు, బండేపల్లి, మడవనూరు వీటికి అందుబాటు లేదు. అందువల్ల ఆయనకి చెప్పి ఆయన ఆదేశానుసారం నీళ్లు ఎత్తడం జరిగింది. ఈ నీళ్లు రేపు సాయంత్రానికి కొసక తగులుతాయి. అందరికి కూడా పుష్కలంగా నీళ్ళు ఇచ్చి ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా కొసదాకా పండిస్తామని హామీ ఇస్తున్నాం.
కన్పూర్ కెనాల్ హెడ్ రెగ్యులేటర్ నుంచి ఈరోజు శుభదినం అని వాటర్ రిలీజింగ్ మీద మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, మా నీటి సంఘం ప్రెసిడెంట్లు, ఇతర ఆయకట్టు రైతులు అందరితో కలిపి ఈరోజు వాటర్ రిలీజింగ్ స్టార్ట్ చేసాము. చివరి ఆయకట్టు వరకు ఫుల్ డిశ్చార్జ్తో 400 క్యూసెక్స్ ఈరోజు ప్రారంభించాము. చివరి ఆయకట్టు వరకు పోయేదానికి మా ఇది ఎక్కడన్నా అడ్డాలంతా చూసుకొని కంప్లీట్గా జట్లకొండూరు, బండేపల్లి బ్రాంచ్ ఛానల్ దాకా వెళ్ళేదానికి ఆయకట్టు ఎకరా ఎకరా కూడా ఎండనీయకుండా చూసి ఫుల్ ప్లెడ్జెడ్గా పండించేదానికి ఖరీఫ్ సీజన్లో మేము ప్రయత్నం చేస్తామండి. మా ఏఈలు అందరితో ప్రయత్నం చేసి పంటను సక్సెస్ఫుల్.
మధుమేహాన్ని ముందుగా గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకుంటే నియంత్రణ సాధ్యమని Narayana hospital general medicine assistant Prabhakar Reddy అన్నారు. పొదలకూరు రోడ్డులోని జెడ్పీ బాలికల పాఠశాలలో నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో వైద్య శిబిరం నిర్వహించారు.
మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా పరిషత్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధుమేహ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో పొదలకూరు రోడ్డులో ఉన్న జెడ్పీ బాలికల పాఠశాలలో వైద్య శిబిరం నిర్వహించారు. జెడ్పీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana hospital general medicine assistant professor Prabhakar Reddy మాట్లాడుతూ మధుమేహాన్ని ముందుగా గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకుంటే నియంత్రణ సాధ్యమన్నారు. మధుమేహ బాధితులకు స్పెషల్ ప్యాకేజీలు ప్రకటించడం జరిగిందన్నారు. అనంతరం ZP walkers association president Chalamcharla Bhaskar Reddy మాట్లాడుతూ జెడ్పీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని తెలిపారు. అందులో భాగంగా నేడు వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విదేశీ పెట్టుబడిదారులతో సమావేశమైన మంత్రి నారాయణ అమరావతిపై తమ అభిప్రాయాలు పంచుకున్న పెట్టుబడిదారులు. నెల్లూరు రూరల్ అభివృద్ధికి సీఎం చంద్రబాబు కృషి, ఎమ్మెల్యే కోటంరెడ్డి వెల్లడి. చిన్నారులపై పిచ్చికుక్క దాడి, ఆందోళనలో గూడూరు పట్టణ ప్రజలు. ఉదయగిరి పట్టణంలో భారీ చోరీ, ఇంటి తాళాలు పగలగొట్టి 37 సవర్ల నగలు అపహరణ.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.